ఇంకా ఇప్పుడు ఆడే బిగ్ బాస్ అయితే చాలా బాగుందండి. నిన్న గేమ్ జరిగింది కదా, ఆ గేమ్లో అయితే ఇద్దరిద్దరు కలిసి ఒక టీమ్గా అయితే పెట్టారు. భరణి గారిని, దివ్యని ఒక టీం పెట్టారు. రీతుని, డెమోన్ పవన్ని ఒక టీం పెట్టారు. తర్వాత శ్రీజ, సుమన్ శెట్టి గారు ఒక టీం ఉన్నారు. అలానే పవన్ కళ్యాణ్, అలానే తనుజ ఒక టీం ఉన్నారనమాట. వీళ్ళంతా చేరి ఆడుతూ ఉన్నారు. ఇది ఉంటుంది కదా వెయిట్ ఎక్కువ పెట్టి వేసే గేమ్. అందులో ఏం చేశారంటే పట్టుకొని ఉండాలి వీళ్ళు సంచాలకు ఉన్నారు కదా, వీళ్ళంతా ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ పెట్టుకుంటూ బరువు పెట్టుకుంటూ వస్తే అది హ్యాండ్స్ మీదనే ఫోల్డ్ చేయాలన్నమాట. అది పట్టుకుంటూ ఉంటే తనూజకు కూడా ఒక పక్క పెయిన్ వస్తుంది, ఇంకా కళ్యాణ్కి కూడా పెయిన్ వస్తుంది అనమాట. కానీ పట్టుకొనే ఉన్నారు. ఇంకా లాస్ట్కి ఏం చేశాడు కళ్యాణ్ లైట్గా బెండ్ చేశాడు అనమాట. బెండ్ చేయడంతో మూటలు అదంతా కింద పడిపోయింది. తనూజ ఒక్కసారిగా కోపం వచ్చి వదిలేసేసి వెళ్ళిపోయింది అనమాట అక్కడి నుంచి. నేను అంత చేయి నొప్పి ఉన్నా కూడా నేను వదలలేదు, నీ వల్ల నేను గేమ్ ఓడిపోయాను అని చెప్పేసి అయితే కళ్యాణ్ అయితే పిచ్చిగా తిడుతుందనమాట. అంటే అదే కోపం, గేమ్ ఓడిపోయాం కదా, అంత కష్టపడుతున్నా కూడా గేమ్ ఓడిపోయాం కదా అని చెప్పేసి కళ్యాణ్ మీద కోపంగా ఉంటుంది. అదొకటి.